హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు makhandi halwa పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మస్ట్ అండ్ should అంటే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇంట్లో పూజ చేసినప్పుడు కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అమృతంలా అనిపిస్తుంది అనమాట. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు దాకా రవ్వ వేసి, ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పాలు పోసి కలుపుకొని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. నేనైతే 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మూత తీసి చూస్తే పాలని రవ్వ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుందండి. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న పాత్ర తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా నెయ్యి వేసి కరిగించుకోండి. ఫస్ట్ ఈ నేతిలో డ్రైనట్స్ వేసి వేపుకోవాలి, దోరగా వేయించుకోండి. మీకు నచ్చిన డ్రైనట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష వేసుకున్నాను. ఈ మూడు కలిపి నేను పావు కప్పు దాకా తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో పాలల్లో నానబెట్టుకున్న రవ్వ వేసి కలుపుకోవాలి. ఈ స్టేజ్ నుండి హల్వాని పూర్తిగా మంటని తగ్గించి ప్రిపేర్ చేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి కలపడానికి కొంచెం ఈజీగా అనిపించదన్నమాట, కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. అయినా పర్వాలేదు, జాగ్రత్తగా కలిపేసుకోండి. ఈ రవ్వ అనేది నెయ్యినంతా పీల్చేంత వరకే అడుగు పడుతూ ఉంటుంది. ఆ తర్వాత అయితే ఏమీ పట్టదు. పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. మీరు గమనిస్తున్నారు కదా, ఈ విధంగా పొడిగా అయిన తర్వాత అడుగు అయితే పట్టడం లేదు. ఈ మాత్రం నెయ్యినంతా పీల్చేసుకొని ఈ విధంగా పొడిగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి ఈ పొడినంతా కూడా. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసి 1 కప్పు దాకా పంచదార వేసి కారమెలైజ్ చేసుకోవాలి. అంటే నీళ్లు పోయకుండా ఈ పంచదారని కరిగించుకోవాలన్నమాట. నేను గమనించింది ఏంటంటే ఈ నేతిలో పంచదారని కరిగించుకోవాలంటే కొంచెం టైం ఎక్కువగా పడుతుందండి. నెయ్యి వేయకుండా కరిగించుకుంటే కొంచెం తక్కువగా పడుతుంది టైం అనేది, త్వరగా కరుగుతుంది. మంటని స్లిమ్లోనే పెట్టుకొని పంచదారని కరిగించుకోండి, లేదంటే ఎక్కువగా మాడి టేస్ట్ అంతగా బాగోదనమాట. కాబట్టి నిదానంగా ఓపికతో ఈ కారమెల్ని ప్రిపేర్ చేసుకోండి. నేను వాడే పాత్ర కూడా కొంచెం మందంగా ఉంది కాబట్టి కాస్త ఎక్కువగానే పట్టింది టైం అనేది. ఇక్కడ చూస్తున్నారు కదండి, కరగడం స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం క్రిస్టల్స్ ఉన్నాయి, ఇవి కూడా కరిగిపోవాలి.
చూడండి, ఈ విధంగా క్యారమిల్ అనేది ఎర్రగా అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు దాకా పాలు పోసి కలుపుకోవాలి. పాలు పోసిన వెంటనే ఈ క్యారమిల్ అనేది హార్డ్గా అవుతుంది. ఇలాగే కలుపుతూ ఉండండి, కాసేపటికి కరిగి పాలలో కలిసిపోతుంది. క్యారమిల్ పూర్తిగా పాలలో కలిసిపోయిన తర్వాత మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వ వేసి కలుపుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇక్కడ రవ్వ అనేది కొంచెం ఉండలు ఉండలుగా కనిపిస్తుంది కదా, మనం రఫ్ చేసినట్టుగా లేదంటే బాగా అదిమినట్టుగా కలుపుతూ ఉంటే సాఫ్ట్గా అయిపోతుంది. సిరప్నంతా పీల్చేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత చివరగా 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసి మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై నట్స్, అవన్నీ కూడా వేసి కలుపుకోండి. ఇలా చివరిగా వేసే నెయ్యి అనేది హల్వాకి మంచి టెక్స్చర్ని ఇస్తుంది, అదేవిధంగా మంచిగా షైనీగా కనబడుతుంది అనమాట. 1-2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే makhandi halwa రెడీ అయినట్లే. ఇప్పుడు వేడివేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీరే చూస్తున్నారు కదా, హల్వా అనేది ఎంత టెంప్టింగ్గా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ బౌల్లోకి సర్వ్ చేసిన తర్వాత నేను డ్రై నట్స్తో గార్నిష్ చేస్తున్నాను. ఇలా గార్నిష్ చేసి ఇచ్చారంటే చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అందుకే ఇంతలా చెప్తున్నాను ట్రై చేయమని. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.